కార్తీక మాసంలో తప్పక పాటించవలసిన నియమాలు ఏమిటంటే, శాస్త్రోక్తముగా కార్తీక వ్రతం చేసిన వారికి పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానము సొంతమవుతుంది. వశిష్ఠుల వారు పద్నాలుగవ రోజు కథను ప్రారంభిస్తూ జనకునిని తన దగ్గరగా కూర్చుండబెట్టుకుని kaarthika maasam గురించి తనకు తెలిసిందంతా చెప్పాలన్న కుతూహలంతో ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. వశిష్ఠుడు జనకునితో, ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజు పితృప్రీతిగా వృషోత్సర్గము చేయవలెను. వృషోత్సర్గము అనగా ఆబోతును అచ్చువేసి వదిలివేయుట. ప్రతి మనిషి పితృదేవతలను తమ వంశంలో ఎవరైనా ఆబోతును అచ్చువేసి వదులుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతులు ఉండి కూడా పుణ్యకార్యములు దాన ధర్మములు చేయలేక చివరకు ఆబోతును అచ్చువేసి కూడా వదిలిపెట్టరో అటువంటి వారి భయంకరమైన నరక బాధను తప్పు. ఎవరైతే కార్తీక మాసంలో తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో కార్తీక వ్రతం ఆచరించి సాయంకాలం వేళ శివకేశవుల ఆలయంలో deepaaraadana చేస్తారో వారు ఇహపరలోకములందు స్వర్గ సుఖాలను అనుభవిస్తారు. వశిష్ఠుడు జనకునికి కార్తీక మాసంలో పాటించవలసిన నియమాల గురించి సవివరంగా చెప్పారు. పరమ పవిత్రమైన kaarthika maasam మొత్తం ఇతరుల ఎంగిలి తినరాదు, శ్రాద్ధ భోజనం చేయరాదు, నీరుల్లిపాయ తినరాదు, నువ్వులు దానంగా తీసుకోకూడదు, శివార్చన చేయని వారి ఇంట భోజనం చేయరాదు, పౌర్ణమి అమావాస్య తిథులలో గ్రహణ సమయంలో సోమవారం నాడు భోజనం చేయరాదు. వేడి నీటి స్నానం కళ్ళుతో సమానం కావున చన్నీటి స్నానం నదులలో కానీ చెరువులో కానీ చేయాలి. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉన్నవారు గంగా, గోదావరి, సరస్వతి నదుల పేర్లు చెప్పుకొని ఇంట్లో వేడి నీటితో స్నానం చేయవచ్చును. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు తప్పనిసరిగా జాగారం చేయాలి. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణ శ్రవణం, సాయంత్రం హరికథలతో కాలక్షేపం చేయాలి. ప్రతిరోజు కూడా శివుని అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ deepaaraadana చేయాలి. ఈ విధంగా చేసిన తరువాత తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాలు, దీపాదానాలు ఇచ్చి సత్కరించాలి. ఈ విధముగా శాస్త్రోక్తముగా కార్తీక వ్రతం చేసిన వారికి పదిహేను జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. ఈ మాసంలో కార్తీక పురాణం చదివిన వారికి, విన్న వారికి సకల ఐశ్వర్యములను కలుగును అని చెప్పాడు వశిష్ఠుల వారు.